ట్రాక్టర్లు ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్లు కూడా మేళ్ల చెరువులో, అలాగే ప్రకాశం విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు బహుకరిస్తున్నది రామయ్య గారి రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుకుమార్ గారు, వంశీ గారు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు why Govardhan Reddy, M Veeraiah, K Sunil గారు ముగ్గురు, నవీన్ గారు, డి శ్రీధర్ గారు ముగ్గురు ముప్పై వేల రూపాయలు.
జ్ఞాపకార్థం వాళ్ళ పెదనాయన గారి జ్ఞాపకార్థం కొత్త కుమారుడు, సరే తమ్ముడు కొడుకు ఎవరైనా కుమారుడు.
ముందు వచ్చే ఎద్దు భీముడు, వెనుక వచ్చే ఎద్దు ఛత్రపతి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నవంబర్ ఐదవ తారీఖున ఎనభై లక్షల రూపాయలు అక్షరాల. నవంబర్ ఐదో తేదీ అవధూత కొండయ్య స్వామి సన్నిధిలో జాక్పాట్ లో మూడు లక్షల రూపాయలు జాక్పాట్ విభాగానికి ఆ పోటీలో ఆ ఎద్దును కొని అక్కడ
ఇప్పుడు వచ్చేస్తుంది ఈ గాడి కూడా వస్తలేదు. లైవ్ వచ్చేసింది, ఫోటో తీసి లైవ్ వచ్చేసింది. దాన్ని టాపు అసలే ఆఫ్ చేసి పెట్టా, ఇంకా వచ్చేస్తా లైవ్ వచ్చేస్తుంది కదా.
జత యజమానిని శాలువాతో సన్మానించి మెమెంటో అందజేయవలసిందిగా మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు బహుకరించినటువంటి రైతు బిడ్డ, ఒంగోలు జాతి ఆవులను కోడలను కూడా పోషించినటువంటి రైతు సిహెచ్ కన్నారెడ్డి గారు, చిలుకూరి రామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సిహెచ్ కన్నారెడ్డి గారు ఈరోజు ఈ యొక్క కమిటీ నిర్వహిస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలోనే అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కూడా ఏర్పాటు చేశారు. మరలా మీ జిల్లాలో నెల్లూరు జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశారు, కానీ టైం కుదరకపోయింది. మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఆయన ఆర్గనైజింగ్లోని, తోట శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోని ఆర్గనైజింగ్ ఏర్పాటు చేశారు కమిటీ, కానీ కుదరకపోయింది డేటు రెండు వేల ఇరవై రెండులో.
రెండు టన్నుల నలభై కేజీలు, నలభై రెండు వేలు గ్రానైట్ అది.
చిన్న పోయిన సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై తారీఖు నిన్న ఇరవై నాలుగు.